Hi అండి, welcome to my channel Bhavani's kitchen. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నానండి, మీరు బాగున్నారా?
ముందుగా మనం తెచ్చుకున్న రొయ్యల్ని శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కునే ముందు ఒక చిన్న మాట, రొయ్యలకి వెనక వైపు ముందు వైపు రెండు పక్కల కూడా నల్లగా నరాలు లాంటివి ఉంటాయండి. అవి తీసేసుకోవాలి. ఇలా చాకుతో కోసినట్టుగా ఘాట్లు ఉన్నాయి చూసారా, అలా ఘాటు పెట్టి నేను తీసేసాను. అవి రెండు పక్కల ఉంటాయండి. అవి ఘాటు పెట్టి చాకుతో ఇలా లాగితే వచ్చేస్తాయి. అవి తీసేసుకొని ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక కళాయి పెట్టుకొని ఆయిల్లో ఒక మూడు నాలుగు ఉల్లిపాయలు బాగా సన్నగా పొడుగ్గా కోసుకొని ఆయిల్ వేసుకొని ఇలా బ్రౌన్గా ఎర్రగా వచ్చే వరకు వేయించేయాలండి. ఇవి ఈ ఉల్లిపాయలు బాగా మంచిగా వేగినాక ఒక మూడు నాలుగు టమాటాలు, చిన్నవైతే నాలుగు, పెద్దవైతే మూడు ఇలా కోసుకొని అవి కూడా ఉల్లిపాయలు వేగిన దాంట్లోనే వేసేసి శుభ్రంగా వేయించేయాలండి. టమాటాలు కూడా మెత్తబడి చక్కగా గుజ్జులాగా అయిపోవాలి, వేయించేయాలి. చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది ఈ గ్రేవీ కర్రీ. ఎంత బాగుంటుందంటే నేను మాటల్లో చెప్పలేను. ఒక్కసారి ఆ గ్రేవీతో కలుపుకొని చపాతీ కానీ అన్నం కానీ నోట్లో పెట్టుకుంటే అద్దరిపోద్ది. కొంచెం నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వుల వల్ల గ్రేవీ ఇంకా టేస్ట్ వస్తుంది, చిక్కగా ఉంటుంది. చూసారా, టమాటాలు ఉల్లిపాయలు వేగి ఆయిల్ బయటకు వస్తుంది అన్నప్పుడు కొత్తిమీర, శుభ్రం చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా ఇవన్నీ వేయించేసేయాలండి చక్కగా. వాటర్ ఏం వేయకుండానే ఆయిల్లో చక్కగా వేయించాలండి ఇవి.
ఇవన్నీ పచ్చివాసన పోయి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు చక్కగా బాగా వేయించేసి ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకోవాలండి. చూసారు కదా, అదిగోండి ఇంకా వేగాలి. ఇదిగో ఇప్పుడు బాగా వేగినట్టండి. మర్చిపోయానండి, కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. గింజలు నరాలు ఏమీ లేకుండా కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు శుభ్రం చేసుకొని బాగా కడుక్కొని వేయించిన దాంట్లోనే వేసి చింతపండు కూడా చక్కగా వేయించేయాలండి. వేయించి ఆ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసి చల్లార పెట్టుకోవాలి. ఉన్న ఆయిల్లో సరిపోతే ఓకే, లేదంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి కరివేపాకు వేసి అవి చిటపట్లాడిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకోవాలండి. నా దగ్గర కరివేపాకు లేక నేను వేసుకోలేదు. చూసారు కదా, రొయ్యలు వేసుకోవాలి. అందులోని నీచు నీళ్ళన్నీ బయటకు వచ్చి ఆ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఇలాగ వేయించుకోవాలండి. ఇంకేం వేయకూడదు అనమాట, నీచు వాసన అంతా పోవాలి. ఇప్పుడు రొయ్యల్లోంచి మనం ఏమి వేయకుండానే ఎంత వాటర్ వస్తుందో చూడండి. ఆ వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. చూపిస్తాను ఉండండి. ఇలాగ హైలో పెట్టేసి వేయించుకుంటూ ఉంటే అవి ముడుచుకొని ఇంకా చిన్నగా అయిపోతుంటాయి. తర్వాత ఎంత వాటర్ వస్తాయో చూడండి.
చూసారు కదా, ఈ వాటర్ ఉండగా మనం ఏం వేసినా కూడా ఆ వాటర్తో సహా మసాలా ఆ రొయ్యల్లోకి వెళ్ళిపోయి మనం తినేటప్పుడు నీచు నీచు వాసన అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ వాటర్ అంతా ఇంకిపోయి ఇలా ఆయిల్ బయటకు వచ్చాక రొయ్యలు కూడా కొంచెం వేగే వరకు ఉంచి వేగినాక ముందుగా సాల్ట్ వేసుకోవాలండి. ఫస్ట్ సాల్ట్ పట్టాలి ముక్కలకి. సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి మూడు కలిపి చేసుకున్న పేస్ట్ అండి ఇది. ఇది కొంచెం ఒక ఒక స్పూన్తో ఒక నిండు నిండుగా ఒక స్పూన్ వేసి పచ్చివాసన పోయే వరకు చక్కగా కలుపుకోవాలండి. చూసారు కదా, వేస్తున్న ఒక్కొక్కటి కూడా చక్కగా వేగాలండి. ఏది పచ్చివాసన ఉండకుండా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర అవి ఉన్నాయి కదా, అవి కూడా మిక్సీ చేసి ఉంచుకోవాలండి. అవి బా అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసి ఒకసారి కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. మిక్సీ గిన్నెలో కొంచెం తిప్పుకొని వేసుకోవచ్చు. తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ కూడా వేసి పచ్చివాసన పోయి మంచిగా గుమగుమలాడే వరకు చక్కగా దగ్గరుండి వేయించేసుకోవాలండి. కాసేపు సిమ్లో పెట్టి, కాసేపు మీడియం మంట పెట్టి, చూసారు కదా, ఇలా చక్కగా వేయించేసుకోవాలి. అవన్నీ బాగా వేగినాయి కాబట్టి బాండి నుంచి ఎలాగా సపరేట్గా వచ్చేస్తుందో చూసారా మీరు? అలా వేయించేసుకోవాలండి. తర్వాత మనం ఒక రెండు గ్లాసులు వాటర్ పక్కన ఇంకో స్టవ్ మీద పెట్టి వేడి చేసుకున్న వాటర్ ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు రొయ్యలు చక్కగా ఉడికిపోయి గ్రేవీ దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ వాటర్ పోసుకున్నాక కూడా మనకి గ్రేవీ కొంచెం చిక్కగానే ఉంటుందండి. అది ఉడికేటప్పుడు అడుగంటుకునే ప్రమాదం ఉంది. అందుకనే కొంచెం జాగ్రత్తగా వేయించుకు చూసుకుంటూ ఉండాలండి. అడుగంటుకోకుండా చూసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా ఉడికించుకోవాలి. అలా అని బాగా ఎక్కువ వాటర్ పోసేసి ఉడికించామంటే రొయ్యలు లబ్బర్లా
అయిపోతాయి. అందుకనే వాటర్ చూసి తక్కువే వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్.